పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉందునుగాక. సహోదరి సహోదరులారా, పవిత్రములైన పరమరహస్యములు కొనియాడ యోగ్యుల మగుటకు మన పాపములను ఒప్పుకొందుము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనల్ని నిత్య జీవితమునకు చేర్చునుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. దయామయుడవైన ఓ సర్వేశ్వర, మా బలహీనపు గడియలలో మీ నిత్య సహాయమును అందించుమని ప్రార్థించుచున్నాము. నిష్కలంక మరియమాతను స్మరించుకొనుచున్న మేము ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థనా సహాయముతో మా దోషములను బలహీనతలను అధిగమింపగలుగుదుముగాక. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములలో జీవించుచు పరిపాలించు మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. దైవ ప్రజలారా, ఈరోజు తల్లి అని తిరుసభ లూర్దు మాత మహోత్సవాన్ని కొనియాడుచు ఉన్నది. ఈరోజు సువిశేష పట్టణం మీద కాకుండా లూర్దు మాతపై కొద్దిపాటి నిమిషాలు, మరియ తల్లిపై కొద్దిపాటి నిమిషాలే ధ్యానం చేసుకుందాం. అది 1858వ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలో లూర్దు నగరములో మరియ తల్లి 13 సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి బెర్నదత్తకు దర్శనమిచ్చింది. 18 సార్లు దర్శనమిస్తూ తాను ఎవరో ఆ బిడ్డ ద్వారా ఈ లోకానికి తెలియజేసింది. అయితే ఒకసారి ఈ బెర్నదత్ నది పరిసర ప్రాంతాలలో పుల్లలను ఏరుకోవటానికి మరొక ఇద్దరు పిల్లలను తీసుకుని వెళ్ళింది. ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఆ కొండ నుంచి ఒక ప్రకాశవంతమైన వెలుగు ఆమె కనిపించింది. ఆ వెలుగు ఏంటో అని కనుగోవడానికి బెర్నదత్ అక్కడికి వెళుతూ చివరికి మరియ తల్లి యొక్క దర్శనాన్ని పొందింది.
చాలా సమయం అయిన తర్వాత ఈ ఇద్దరు పిల్లల దగ్గరికి వచ్చిందంట బెర్నదత్. ఈ ఇద్దరు పిల్లలు అనుకున్నారంట, మాకు ఈ పనిని, ఈ పుల్లలు ఏరుకునే పనిని అప్పగించి ఈమె సముద్రం వైపు వెళ్ళి సంతోషంగా ఆనందంగా సముద్రంలో ఆడుకుంటూ వచ్చిందని చెప్పేసి లేనిపోని మాటలతో తన మనసుని గాయపడినప్పుడు, లేదు, నాకు మరియ తల్లి కనిపించింది, మరియ తల్లితో నేను మాట్లాడాను, ఆమె వస్త్రాలు ఈ విధంగా ఉన్నాయి, ఆమె నడుము పట్టి ఆమెకున్నటువంటి వస్త్రాలు అన్నిటి కూడా వర్ణిస్తూ ఈ పిల్లలకు చెప్పింది. అయితే వీరు కూడా నమ్మలేదు. మరియ తల్లి పదే పదే ఆమెకు దర్శనాలు ఇస్తూ 5వ దర్శనములో నువ్వు వెలుగుతున్న క్రొవ్వొత్తితో నా చెంతకు రా అని చెప్పింది. అయితే ఈ మాటలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి విచారణ గురువుకి చెప్పినప్పుడు మొదటిగా విచారణ గురువు నమ్మలేదు. నమ్మకుండా చివరికి అయితే నీకు కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తి నిజముగా ఒకవేళ భూతమో దెయ్యమో అని గ్రహించి ఈసారి ఆ వ్యక్తిని కనిపించినప్పుడు ఆ వ్యక్తి పేరేంటో నువ్వు కనుగో అని బెర్నదత్తుకు చెప్పినప్పుడు బెర్నదత్ మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థనతో ఆమె దర్శనమిచ్చినప్పుడు మరియ తల్లి యొక్క పేరును అడుగుతుంది. నువ్వెవరు అని అడిగితే మరియ తల్లి చెప్తుంది, నేను నిష్కలంక మాతను, అమలోద్భవి మాతను. ఈ మాట విన్న తర్వాత బెర్నదత్ విచారణ గురువు దగ్గరికి పరుగులెడుతూ ఆమె దారిలో వెళ్తూ ఉండి ఎక్కడ మర్చిపోతుందని చెప్పేసి ఈ పేరును పదే పదే తలుస్తూ విచారణ గురువు దగ్గరికి వెళ్ళి ఆమె పేరు అమలోద్భవి మాత, నిష్కలంక మాత అని చెప్పినప్పుడు గురువుకి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరానికి 4 సంవత్సరాల ముందుగా 1858వ సంవత్సరంలో మరియ తల్లి దర్శనమిచ్చింది బెర్నదత్. దీనికి 4 సంవత్సరాల ముందే 9వ భక్తినాథ పాపు గారు మరియ తల్లిని నిష్కలంక మాత, అమలోద్భవ మాతగా అధికారపూర్వకంగా ప్రకటించారు. ఈ మాట విన్న వెంటనే ఈ పాప కళ్ళుబొల్లు మాటలు చెప్పట్లేదు, నిజముగా మరియ తల్లి తన పేరుని ఈ పాపకు చెప్పిందని ఆ గురువు నమ్మారు. ఎందుకంటే ఇంతకు ముందుగానే 4 సంవత్సరాల ముందుగానే జగద్గురువులు అధికార పూర్వకముగా మరియ తల్లి అమలోద్భవి మాత, నిష్కలంక మాతగా ప్రకటించారు. అయినప్పటికీ అది ప్రచారంలోనికి, ఆచరణలోనికి ఇంకా రాలేదు. కాబట్టి గురువు నమ్మారు. చివరికి మరియ తల్లి కోరిక మేరకనే కనిపించినటువంటి ఆ ప్రదేశంలో ఒక పెద్ద దేవాలయాన్ని నిర్మించారు. చివరికి బెర్నదత్తతో ఒక దర్శనంలో మరియ తల్లి చెప్తుంది, ఈ కొండ కింద ఆ కిందన నువ్వేం చేస్తావంటే అక్కడున్న మట్టిని నీ చేతులతో తీసివేయు. అక్కడ చిన్న కాలువ ఉంది కదా, ఆ మట్టిని తీసివేస్తే అక్కడ ఆ బురద నీరు స్వచ్ఛమైనటువంటి మంచినీరుగా మారి అద్భుతాలనిచ్చే నీరుగా మారుతుంది అని చెప్పినప్పుడు ఈ బెర్నదత్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ బురదను కొద్దిగా అటుగిటుగా తీసి అక్కడ ఉన్నటువంటి ఆ బురదను పైకి వేసిన తర్వాత, తీసి పైకి వేసిన తర్వాత అక్కడ నుంచి స్వచ్ఛమైన నీరు వచ్చింది. అది ఇప్పటికి కూడా ఆచారంలో ఉంది. ఆ నీటిని తాగిన వారు అనేక మంది స్వస్థతలు పొందుతున్నారు. అయితే ఈ యొక్క దర్శనాల్లో మరియ తల్లి బెర్నదత్ ద్వారా ఇచ్చిన సందేశం ఏంటంటే, పాపాత్ములు మారు మనసు పొందడానికి ప్రార్థన చేయండి. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మరియ తల్లి ఎక్కడ దర్శనమిచ్చినా ఆమె ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, పాపాత్ములు మారు మనసు పొందటానికి ప్రార్థన చేయండి. లోకములో పాపాత్ములు పిశాచి యొక్క అలవాట్లకు, అదే విధముగా సైతానుకు బానిసలై అనేక మంది జీవిస్తూ దేవుని మరచి నడుస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా మారు మనసు పొంది దేవుని సన్నిధికి రావటానికి వారి కోసమై ప్రార్థన చేయమని మనందరూ కూడా జపమాలలు కూడా ఇస్తున్నారు. మరి మన యొక్క ప్రార్థన జీవితం ఏ విధంగా ఉంది? పాపాత్ములు మారు మనసు పొందడానికి ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే స్వార్థపూరితమైనటువంటి మాటలతో, స్వార్థపూరితమైనటువంటి జపాలతో మన యొక్క జీవితాలు ముందుకు నడుస్తున్నాయా? ఇద్దరు వ్యక్తులు గుడికి వచ్చారు, పరిసయ్యుడు, సుంకరి. పరిసయ్యుడు తాను చేసినట్టు గొప్ప కార్యాలు దేవుడి ముందుట ఎలుగెత్తి చెప్తున్నాడు. కానీ సుంకరి ఆ రొమ్మును బాదుకొని తల ఎత్తడానికైనా సిగ్గుపడుతూ పాపిని ప్రభువా మన్నించమన్నాడు. మరి మన ప్రార్థన జీవితం ఏ విధంగా ఉన్నది? ఇతరుల బాధ పెట్టే విధంగా ఉన్నదా? లేదా ఇతరులు మారు మనసు పొందడానికి మన జీవితాలు తోడ్పడుతున్నాయా? ఆత్మపరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, లూర్దు మాత మహోత్సవ సందర్భముగా బెర్నదత్ దర్శనాలతో మరీ తల్లి ఏ విధముగానైతే అమలోద్భవ మాతగా ప్రకటించబడి పాపుల కోసమే ప్రార్థన చేయమందో ఆమెను మనందరికీ తల్లిగా త్రిసభ అనుగ్రహించింది, తల్లిగా ప్రసాదించింది. మరి ఆ తల్లి అడుగు జాడల్లోనే మనము కూడా నడవడానికి ప్రయత్నించాలి. ఆమె చిట్ట చివరిగా పలికిన మాట, మీరు ఆయన చెప్పినట్లు చేయండి, మీరు వెళ్ళి ఆయన చెప్పినట్లు. మరి మరీ తల్లి ఇప్పుడు కూడా ఆయన చెప్పినట్లు చేయమంటుంది.
క్రీస్తు ప్రభు చెప్పినట్లే మనల్ని కూడా చేయమంటుంది. ఎందుకంటే ఆమె శిరస్స దేవుని యొక్క వాక్కును నమ్మింది, విశ్వసించింది, తన జీవితంలో ఆచరించింది. మరి మనము కూడా మరియ తల్లి వలె దేవుని యొక్క ఆజ్ఞలను వింటే సరిపోదు, దేవుని యొక్క వాక్యాన్ని చదివితే సరిపోదు, దాని ప్రకారం కూడా నడుచుకోవాలి. జీవిస్తేనే దానిలో ఉండే ఫలాన్ని మనం అందరూ కూడా పొందుతాం. లేకపోతే దేవుని యొక్క అనుగ్రహాల వరాలను పొందలేం. ఈ యొక్క దివ్య పూజా బలిలో దేవుని యొక్క వాక్యానుసారము జీవించడానికి కావలసినటువంటి శక్తిని, యుక్తిని ప్రసాదించమని ప్రార్థించుదాం.